నేను సిద్ధయ్య స్వాముల వారి ఎనిమిదవ తరం మనవన్ని. అక్కడ నమస్కరిస్తే ఆ గుండు, నల్లరాతి గుండు పగిలిపోవడం జరిగింది.
హలో, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ రోజు వీడియో వచ్చేసి బ్రహ్మంగారి మఠము అలాగే సిద్ధయ్య గారి మఠముకు వెళ్తున్నాం. వీడియో పూర్తిగా చూడండి. దుష్ట శిక్షణ శిక్ష సంరక్షణార్థం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రకృతాంబ పరిపూర్ణాచార్యుల దంపతులకు సరస్వతి నదీ తీరాన జన్మించారు. ఈ వీడియోలో బ్రహ్మంగారి మఠము, బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, అలాగే బ్రహ్మంగారు తవ్వి వాడుకున్న బావి, అలాగే అక్కడ ఉన్న బ్రహ్మంగారి రచ్చబండ, అలాగే బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య గారు, సిద్ధయ్య గారి మఠము, కందిమల్లయ్య గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం, వైఎస్ఆర్ జిల్లాలో ఉన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠము, అలాగే అక్కడ ఉన్న అన్ని వాటి గురించి అన్ని వీడియోలో చూద్దాం. వీడియో పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ కి ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్రహ్మంగారి మఠం కడప నుండి డెబ్బై కిలోమీటర్లు, అలాగే మైదుకూరు నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బ్రహ్మంగారి మఠానికి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి కడప, అలాగే విమానాశ్రయం వచ్చేసి కడప. అలాగే ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన క్షేత్రము. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దక్షిణ భారతదేశంలోనే బాగా పేరుగాంచిన క్షేత్రం ఇది. లాస్ట్ వీడియోలో మనం యాగంటి బసవన్న ఉమామహేశ్వర క్షేత్రాన్ని దర్శించుకుని ఆలయం గురించి తెలుసుకున్నాం. ఆ వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చూడండి. యాగంటి ఉమామహేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత నా ప్రయాణం నంద్యాల నుంచి కడపకు ప్రయాణం సాగింది. కడప శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించుకొని బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య గారి ఎనిమిదవ వారసుడితో మాట్లాడదాం. అక్కడ ఆలయ విశేషాలు, ఆలయం గురించి అన్ని తెలుసుకుందాం. బ్రహ్మంగారి లీలలు అన్ని చూద్దాం ఈ వీడియోలో. చుట్టూ అందమైన కొండల మధ్య ఉంటుంది బ్రహ్మంగారి క్షేత్రము. చూడండి, ఇప్పుడు మనం ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇక్కడ ఇప్పుడు బ్రహ్మంగారి క్షేత్రం దగ్గర ఉన్నాం. చూడండి, మనకి ఆ ఎదురుగా కనిపిస్తుంది బ్రహ్మంగారి మఠము. బ్రహ్మంగారు క్రీస్తు శకము పదహారు వందల ఎనిమిదిలో జన్మించి పదహారు వందల తొంభై మూడులో సజీవ సమాధి అయ్యారు. అంటే బ్రతికుండగానే వారు సజీవంగా సమాధి అయ్యారు. చూడండి, ఇప్పుడు మనం ఆలయం ముందున్నాము. గాలి గోపురము, అలాగే ఆలయ పరిసర ప్రాంతాలు చూడండి. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి. ఇది మనకి రాయలసీమలో ఒక టూరిస్ట్ ప్లేస్ గా ఇప్పుడు మనకి బాగా ప్రసిద్ధి చెందుతుంది. ఇదే బ్రహ్మంగారు కాలజ్ఞానం చేసిన ప్లేసు. ప్రపంచంలో ఏమెంత జరిగినా ఇది బ్రహ్మంగారి కాలజ్ఞానం ఆనాడే చెప్పారంటూ ప్రజలు ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. ఈయన ఒక ఫ్యూచర్ ఫ్యూచర్ ని ప్రిడిక్ట్ చేయడంలో మంచి జ్ఞాని అని చెప్పవచ్చు సైంటిఫిక్ గా అయితే.
చూడండి, ఇక్కడ ఒక చెట్టు ఉంది. అలాగే ఇప్పుడు మనం ఆలయం లోపల ఉన్నాం. ఆలయం లోపల పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న మండపం ఉంది. అలాగే గాలిగోపురం ఉంది చూడండి, కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర ఇక్కడ చాలా డీటెయిల్ గా రాశారు. ఎప్పుడు జన్మించారు అన్ని రాశారు చూడండి. అలాగే బ్రహ్మంగారి చరిత్ర గురించి మరికొంత తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జన్మం, బాల్యం గురించి తెలుసుకున్నట్లయితే గంగానది తీరంలో బ్రహ్మాండ పురవాసులైన విశ్వబ్రాహ్మణ పుణ్య దంపతులైన పరిపూర్ణాచార్యులు అలాగే వారి సతీమణి ప్రకృతాంబ కాశీయాత్ర చేశారు. కాశీనగరంలో పరమశివుడు కలలో కనిపించి విష్ణువు ఆమెకు కుమారుడుగా జన్మిస్తాడని చెప్పాడు. కొంతకాలానికి ప్రకృతాంబ గ- గర్భం దాల్చింది. నవమాసాలు నిండుతున్న సమయంలో స్వగ్రామానికి బయలుదేరగా సరస్వతి నదీ సమీపంలో మగబిడ్డను జన్మించింది ప్రకృతాంబ. తర్వాత రోజు పరిపూర్ణాచార్యులు కాలధర్మం చేశారు. ప్రకృతాంబ సమీపంలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమంలో చేరుకొని తన పిల్లవాడిని పెద్దవాడిని చేయమని కోరి తను కూడా తను చాలించింది. చూడండి, ఇక్కడ ఉచిత దర్శనం వచ్చేసి పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, మిగతా టైంలో ఇరవై రూపాయలు దర్శనం టికెట్. అలాగే ఇక్కడ చూడండి, టెంపుల్ ముందు మనకి నన్నారి షర్బత్ కడపలో బాగా ఫేమస్. ఇది చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, బయట నుంచి వ్యూ చూడండి, బ్రహ్మంగారి మఠము. ఇప్పుడు మనం బ్రహ్మంగారి రచ్చబండ అలాగే బ్రహ్మంగారి ఇల్లు, అక్కడ ఉన్న బావిని చూద్దాము. ఇది చూడండి, అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. మార్గ మధ్యంలో బ్రహ్మంగారి మఠం ఎదురు ఇక్కడ బ్రహ్మంగారి పార్క్ ఉంది చూడండి. చూడండి, బ్రహ్మంగారు బోధ చేస్తున్నారు. బ్రహ్మంగారి పార్క్ ఇది. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనం బ్రహ్మంగారి ఇల్లు, అలాగే అక్కడ పోలేరమ్మ గుడి, అలాగే బ్రహ్మంగారి రచ్చబండ, బావి చూద్దాం పదండి. చూడండి, ఇప్పుడు మనం బ్రహ్మంగారి ఇంటి దగ్గరకు వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. చూడండి, ఇదే బ్రహ్మంగారి ఇల్లు. బ్రహ్మంగారి ఇంటి ముందు ఉన్నాం మనం. చూడండి, లోపల బావి కూడా ఉంటుంది. చూద్దాం, అక్కడికి వెళ్ళి బావి కూడా చూద్దాం పదండి. ఇదే బ్రహ్మంగారి ఇల్లు. తలుపులు అయితే క్లోజ్డ్ లో ఉన్నాయి. చూడు చూడండి, ప్ర- చుట్టూ ప్రహరీ కూడా ఉంది. ఎదురుగా బావి ఉంది. బావి దగ్గరకు వెళ్ళి కూడా చూద్దాం. ఇక్కడ చరిత్ర కూడా రాశారు, బ్రహ్మంగారి చరిత్ర. చూడండి, ఇప్పుడు మనం బావి దగ్గరికి వెళ్దాం. బావిలో వాటర్ పెద్దగా లోతైతే లేదు, బాగానే ఉన్నాయి వాటరు. చూడండి, ఇదే బ్రహ్మంగారు తవ్వి బ్రహ్మంగారు వాడిన బావి ఇది. ఇది బ్రహ్మంగారి ఇల్లు. ఇప్పుడు మనం చూస్తుంది రామాలయం రచ్చబండ. చూడండి, ఇక్కడ రచ్చబండ. బ్రహ్మంగారు ఈ రచ్చబండ మీద కూర్చొని తీర్పులు చెప్పేవాళ్ళు. బ్రహ్మంగారి చెట్టు, రచ్చబండ.
అలాగే దానికి ఆనుకొని గుడి కూడా ఉంది. బ్రహ్మంగారు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ ఇది, చాలా ఫేమస్. బ్రహ్మంగారి మఠం నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది బ్రహ్మంగారి రచ్చబండ. చూడండి, ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య గారి మఠానికి వచ్చాము. బ్రహ్మంగారి మఠం దగ్గర నుంచి సిద్ధయ్య గారి మఠం సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. చూడండి, ఈ సిద్ధయ్య గారి మఠము సిద్ధయ్య గారి ఎనిమిదవ వారసులు ఇప్పటికీ ఈ ఆలయాన్ని సందర్ సంరక్షిస్తున్నారు. ఒక దూదేకుల కుటుంబంలో జన్మించిన సిద్ధయ్య గారు బ్రహ్మంగారి దగ్గర శిష్యునిగా చేరారు. బ్రహ్మంగారి ప్రియ శిష్యునిగా సిద్ధయ్య గారు ఎన్నో మహిమల్ని ప్రజలకు చూపించారు. సిద్ధయ్య గారి క్షేత్రం ఇది. సిద్ధయ్య గారు ఎనిమిదవ వారసుడు చూడండి, ఎనిమిదవ వారసుడు మనం ఈ రోజు మాట్లాడదాం. ఇప్పుడు మన గుడి లోపల ఉన్నాం చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. సిద్ధయ్య గారి స్వామి వారి మహిమలు ఇక్కడ రాశారు, వీలైతే పాస్ చేసి చూడొచ్చు. వారసులు ఇక్కడ సిద్ధయ్య గారు జీవ సమాధి అయ్యారు. అలాగే ఇప్పుడు మనం సిద్ధయ్య గారితో మాట్లాడి సిద్ధయ్య గారి గురించి తెలుసుకుందాం. చూడండి, ఆలయ పరిసర ప్రాంతాలు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వాతావరణం కూడా. ఆలయాన్ని బాగా అభివృద్ధి చేశారు. ముఖ్యంగా సిద్ధయ్య గారు ఒక దూదేకుల కుటుంబం నుంచి ఇలా బ్రహ్మంగారి దగ్గర శిష్యునిగా చేరడం చాలా గొప్ప విషయం. ఇక్కడ చూడండి, జీవ సమాధులు ఉన్నాయి. అలాగే ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నమః, సిద్ధగురు స్వామి నమః, పెద్దపీరయ్య స్వామి నమః. ఇది కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం ముడుమాల గ్రామంలో శ్రీ సిద్ధగురు స్వాముల వారు, వారి కుమారుడు పెద్దపీరయ్య స్వాముల వారు ఇక్కడ జీవ సమాధి నిష్ఠ వహించి ఉన్నారు. బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య స్వాముల వారు. ఇక్కడ ఉగాది ఉత్సవాలు కూడా నిన్న బాగా ఘనంగా జరిగినవి. పెద్దపీరయ్య స్వామి ఆరాధన. నేను సిద్ధయ్య స్వాముల వారి ఎనిమిదవ తరం మనవన్ని. ఈ తరానికి సంబంధించిన వారు కూడా పదమూడు మంది ఉన్నారు. ఇక్కడ అందరము గుళ్ళోనే మేము పనిచేస్తుంటాము. మరి నా పేరు సిద్ధయ్య. ఇంకా సిద్ధయ్య స్వామి బ్రహ్మంగారు అంటే తెలియంది ఏం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. సిద్ధయ్య స్వామి ఒక దూదేకుల కులంలో పుట్టి బ్రహ్మం గారి కాడ శిష్యర్కం చేసి ఇక్కడికి వచ్చి ముడుమాల గ్రామంలో జీవ సమాధి కావడం జరిగింది. మరి ఆయన కుమారుడు కూడా పెద్దపీరయ్య స్వామి, ఆయన కూడా జీవ సమాధి కావడం జరిగింది. ఇక్కడ ఉగాది ఉత్సవాలు పెద్దపీరయ్య స్వాముల వారు సమాధి అయిన రోజు సిద్ధయ్య స్వామి అదే రోజు సమాధి సమాధి అక్కడికి జరిగిపోవడం జరిగింది. పెదపీరయ్య స్వామి ఇక్కడ సమాధి కావడం జరిగింది. ఉగాది ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఇక్కడ స్వాముల వారి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదుకలు, శిఖాముద్రిక, కాలజ్ఞాన గ్రంథాలు, యోగదండము ఇవన్నీ కూడా సిద్ధయ్య స్వామికి బహుకరించినాడు ఆయన. అవన్నీ కూడా సిద్ధయ్య గారి మఠంలో ఉన్నవి. ఇవన్నీ కూడా దసరా మూలా నక్షత్రం అప్పుడు భక్తాదులందరికీ కూడా దర్శనము చేస్తూ ఉంటాము, దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటాము. బ్రహ్మంగారి శిష్యులలో ప్రధాన శిష్యుడు సిద్ధయ్య స్వామి. సిద్ధయ్య స్వామి కూడా ఆయన ఎన్నో మహిమలు చూపించడం జరిగింది. మరి కడప దర్బారులో అక్కడ ఆ నవాబుల దగ్గరికి పోయి కూడా ఆయన అక్కడ సలాం చేస్తే ఆ అది అక్కడ నమస్కరిస్తే ఆ గుండు నల్ల రాతి గుండు పగిలిపోవడం జరిగింది. మరి ఇవన్నీ మనం చూసాము. ఇక్కడ భక్తాదుల గుండానే ఇక్కడ పూర్తిగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటున్నాము. భక్తాదుల సహాయ సహకారాలతో కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం కూడా నిర్వహిస్తుంటాము. ఉగాది అయితేనేమి, దసరా అయితేనేమి, జనవరి ఫస్ట్ అయితేనేమి, పుష్యశుద్ధ సప్తమి శ్రీ సిద్ధయ్య స్వాముల వారి సమాధి అయిన రోజు అయితేనేమి, ఇక్కడ అన్ని బ్రహ్మంగారి ఆరాధన ఐదు రోజులు అయితేనేమి, ఇక్కడ అన్ని కార్యక్రమాలు భక్తుల సహాయ సహకారాలతోనే జరుగుతూ ఉంటాయి.
ప్రభుత్వం ఏమన్నా హెల్ప్ చేస్తుందా మీకు? గవర్నమెంట్
ప్రభుత్వ ప్రభుత్వ పరంగా కొన్ని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. పుట్టా సుధాకర్ యాదవ్ గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ఆరు కోట్ల రూపాయలు ఇక్కడికి రావడం జరిగింది. దాంతో కూడా ఆ అమౌంట్తో కూడా గుడిని దాదాపుగా బాగా సుందరీకరించడం జరిగింది. భక్తాదులకు మంచి సౌకర్యాలు ఉన్నాయి, కానీ ఇంకా సౌకర్యాలు అవసరం ఉంది.
విన్నారుగా సిద్ధయ్య గారి చరిత్ర. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.